హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. విటమిన్ టాబ్లెట్లు తెలుసు కానీ మీకు ఈ విటమిన్ గడ్డిని గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఈ గడ్డి జ్యూస్ తాగినట్లయితే బ్లడ్ ఎక్కించుకున్నట్లే హెచ్బి రేట్ అనేది మనకు పెరుగుతుంది, జుట్టు ఊడడం అనేది తగ్గుతుంది, చర్మం అనేది కాంతివంతంగా ఉంటుంది. ఈ గడ్డి జ్యూస్ తాగడం వలన ఎన్ని లాభాలు ఉన్నాయి అని అయితే లాభాల లిస్టుకి అంతే ఉండదండి. దీని గురించి మనం ఒక కప్పు గోధుమలనైతే తీసుకుందాము. వాటిని ఒక గిన్నెలో వేసేసుకొని వాటర్ తీసుకొని శుభ్రంగా అయితే కడిగేసి వాటర్ అయితే పక్కన వంపేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోనికే వేరే వాటర్, ఫ్రెష్ వాటర్ వేసేసుకొని ఒక 15 నుండి 20 గంటలైతే వీటిని నాననివ్వాలి. అప్పుడు ఇవి చక్కగా నానిన తర్వాత అయితే వాటర్లో నుంచి తీసేసి ఏదైనా ఒక కాటన్ క్లాత్లో అయితే నానిన గోధుమలను అయితే కాటన్ క్లాత్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు కాటన్ క్లాత్లో వేసుకున్న గోధుమలను అయితే వన్ డే మొత్తం అంతా కూడా మనం అట్లాగే ఉంచితే ఈ విధంగా అయితే మొలకలు అయితే వస్తాయండి. చూడండి, నేను వన్ డే ఉంచుకొని మార్నింగ్ 12:30కి అట్లా ఆఫ్టర్నూన్ టైంలో అయితే తీసాను. చూసారు కదా, మొలకలు అయితే చాలా చక్కగా అయితే వచ్చాయి. ఇప్పుడు మనకు గడ్డి అయితే తొందరగా అయితే పెరుగుతుంది. ఇప్పుడు వీటిని ఏదైనా మన దగ్గర ఉన్న చిన్న కుండీలు కానీ లేదా పాత ఏవైనా ఉన్నాయనుకోండి, నేనైతే ఇప్పుడు ఈ బుట్టనైతే తీసుకొని దాంట్లో మట్టి వేసేసుకుని ఇందాక మొలకలు వచ్చాయి కదండి ఇవి గోధుమలు, వీటన్నిటినీ కూడా ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఒకే దగ్గర వేసామనుకోండి మన గోధుమ గడ్డి అనేది అంత చక్కగా రాదు కాబట్టి మొత్తం అంతా కూడా ఇట్లా మట్టిలో ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. నేనైతే వర్షాలు పడినాయి కాబట్టి మట్టి అంతా కూడా తడిగా అయితే ఉంది. ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు గోధుమలు కనబడకుండా పైనుండి మనము మట్టిని అయితే లేయర్ లాగా వేసేసుకుంటే సరిపోతుందండి. 2 డేస్కి ఒకసారి అయితే మనం కొద్ది కొద్దిగా వాటర్ పైన స్ప్రింక్లింగ్ చేసుకుంటే మనకి గోధుమ గడ్డి అయితే 5 to 6 డేస్లో అయితే గడ్డి అయితే మొలకలు అయితే వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కూడా దీనిపైన మనం మట్టిని అయితే ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తడి తడిగానే ఉంది, తడి మట్టినే నేనైతే ఇక్కడ వేస్తున్నాను. ఈ గోధుమ గడ్డి వలన అయితే చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. బ్లడ్ ఎవరికైతే తక్కువగా ఉంటుందో, బ్లడ్ ఎక్కించుకుంటారు కదండి కొంతమంది, అట్లాంటి వారు ఈ గోధుమ గడ్డి జ్యూస్ తాగినట్లయితే బ్లడ్ ఎక్కించుకునే అవసరం లేకుండా అయితే బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. మీరు ఒకసారి అయితే తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి. ఇది మనకి బయట అయితే షాపులలో కూడా గోధుమ గడ్డి పౌడర్ అనేది దొరుకుతుంది, కానీ మనం న్యాచురల్గా అయితే ఇంట్లో తయారు చేసుకుంటే చాలా ఫ్రెష్గా అయితే ఉంటుంది. దీనికి మనం పెద్దగా ఇబ్బంది పడాల్సిన పని ఏం లేదు, పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం ఏమీ లేదండి. గోధుమల్ని నానబెట్టుకుని ఈ విధంగా మొలకలు వచ్చేంత వరకు ఒక తడి క్లాత్లో అయితే మనం ఒక 1 డే అంతా ఉంచుకుంటే మనకి ఈ విధంగా మొలకలు వచ్చేస్తే మనం ఏదైనా వేస్ట్ ఉన్న ఇట్లాంటి బుట్టల్లో కానీ వాటిలో వేసేసుకున్నాం అనుకోండి, రోజు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటే మనకి మొలకలు అయితే చక్కగా అయితే వస్తాయి. 1 వీక్ అంతా కూడా మనం కొద్ది కొద్దిగా తీసుకొని అయితే జ్యూస్ చేసుకొని అయితే తాగొచ్చండి. చూసారు కదా, నాకైతే ఇంకా కొన్ని మొలకలు కూడా ఇక్కడ మిగిలాయి కాబట్టి నేను ఈ చిన్న బుట్టలో అయితే వేస్తున్నాను. పెద్ద దాంట్లో అనుకోండి ఒకేసారి అంతా కూడా చక్కగా అయితే వస్తాయి. చిన్న దాంట్లో కొద్ది కొద్దిగానే వస్తాయి, అంత ప్లేస్ ఉండదు, ఇరుకిరుకుగా ఉంటుంది కాబట్టి దీంట్లో అయితే నేను వేశాను. చూసాను కదా, 1 వీక్ అయితే నాకు గోధుమ గడ్డి అయితే చాలా చక్కగా ఈ బుట్ట నిండా కూడా వచ్చేసింది. చూసారా, గంప నిండా కూడా గడ్డి ఎంత చక్కగా వచ్చింది. నేనే 2 డేస్ లేట్ చేశాను, తెంపుదామనుకున్నాను కానీ పని ఉండడం వల్ల నేను దీని అయితే తెంపలేకపోయాను. చూసారు కదా, చాలా చక్కగా అయితే నిండుగా వచ్చింది. మనం ఇంత ఒకేసారి అయితే చేసుకోం కాబట్టి మనం రోజు కొంచెం రోజు కొంచెం అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. దీని అంతటిని కూడా నేను కట్ చేసి అయితే పక్కనైతే పెట్టేశానండి. చూసారు కదా, ఇట్లా గోధుమ గడ్డి అయితే పెంచడం అయితే నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. అదంతా చక్కగా గుబ్బురుగా పెరిగితే దాన్ని చూస్తుంటే ఒక హ్యాపీనెస్ అయితే చాలా చక్కగా అయితే అనిపిస్తుంది నాకు. ఇప్పుడు దాన్ని కట్ చేశాను కదండి, కొద్దిగా అయితే ఇంత తీసుకుంటే మనకు జ్యూస్ ఒక్కరికైతే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మనము వాటర్లో వేసి కొద్దిగా శుభ్రంగా ఇట్లా కడిగేస్తే అయితే సరిపోతుంది. దీన్ని మనం ఇప్పుడు సీజర్ కానీ లేదా నైఫ్తో కానీ చిన్నగా అయితే మనం కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకుందామండి. చూసారు కదా, ఇట్లా కట్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇదంతా కూడా దాంట్లో చిన్న మిక్సీ జార్ అయితే సరిపోతుందండి. వేసేసుకుని దీంట్లో ఇప్పుడు కొద్దిగా అయితే వాటర్ వేసుకోవాలి. చూసారు కదా, ఇది గడ్డి కాబట్టి మొత్తం అంతా కూడా ఇక సరిగ్గా మెదగదు, మనకు జ్యూస్ రాదు కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే ఇది మొత్తం గడ్డిలో ఉన్న జ్యూస్ అంతా కూడా వాటర్లోకి అయితే దిగుతుంది. ఇప్పుడు చూసారు కదా, జ్యూస్ అయితే మనకు వచ్చేసింది. ఇప్పుడు ఏదైనా గ్లాస్ తీసుకొని స్టెయినర్ సహాయంతో అయితే మనం దీన్ని వడగట్టేసుకుందామండి. ఇలా వడగట్టుకున్న తర్వాత దీంట్లో తేనె కానీ లేదా నిమ్మరసం కానీ ఏదైనా వేసుకొని మనం తాగినట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ స్టార్టింగే కొద్దిమందికి అలవాటు కాదు కాబట్టి కొద్ది కొద్దిగా స్టార్ట్ చేసి తర్వాత క్వాంటిటీని కొంచెం పెంచుకుంటే అయితే సరిపోతుందండి. ఈ విధంగా రోజు ఒక గ్లాసును తాగినట్లయితే మనం మందుల జోలికి పోకుండా అయితే మనం హెల్తీగా ఉంటామండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేస్తే రిజల్ట్ అనేది మీకే తెలుస్తుందండి. ఇంతే అండి, మనకి గోధుమ గడ్డి జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని నిమ్మరసం కానీ తేనె కానీ లేదా ఇంకేదైనా సీజనల్ ఫ్రూట్స్ ఉన్నా కానీ ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని తాగొచ్చండి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.